3T TV news కి స్వాగతం.
నమస్తే. ఈ నెల 27వ తారీఖున జరగబోయేటటువంటి గ్రాడ్యుయేషన్ ఎన్నిక ఖమ్మం, వరంగల్, నల్గొండ ఈ మూడు ఉమ్మడి జిల్లాలకు జరుగుతున్నటువంటి గ్రాడ్యుయేషన్ ఉప ఎన్నిక. కాబట్టి మీ అమూల్యమైన ఓటు రెండో నంబర్ మీద కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి తీన్మార్ మల్లన్నని గెలిపించి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మీకు ఈరోజు గతంలో జరిగినటువంటి అన్యాయం జరగకుండా విద్యావంతులు, మేధావులు, చదువుకున్నటువంటి వాళ్ళు, ఉద్యోగస్తులు ప్రతి ఒక్కళ్ళకు కూడా ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతోంది, జరిగి తీరుతుంది. ఉద్యోగాల అవకాశం కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత అందరూ కూడా ఆలోచించి ఓటేయాలని కోరుతున్నా. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మరోసారి తెలియజేస్తున్న తీన్మార్ మల్లన్నకి మీ అమూల్యమైన ఓటుని రెండో నంబర్ మీద వేసి గెలిపించాలని అత్యధిక మెజార్టీతోని. అవతల రెండు పార్టీలు, ఒకటేమో ధర్మం దేశం అని మాట్లాడి అబద్ధాల మోసం చేసి కోట్లాది ఉద్యోగాల్ని ఇవ్వకుండా మోసం చేసినటువంటి బీజేపీ, బీఆర్ఎస్ గత 10 ఏళ్ళు చూసి బొందబెట్టినటువంటి ప్రజలు, ఈ రెండు పార్టీలని ఈరోజు పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీకి అన్ని విధాల అనుకూలంగా తెలంగాణ ప్రజలున్నారు. అందులో భాగంగా గ్రాడ్యుయేషన్ ఎన్నిక కూడా కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి తీన్మార్ మల్లన్నని మంచి మెజార్టీతో గెలిపిస్తారని మేధావులందరికీ కూడా కోరుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.